హాయ్ నమస్తే, welcome to YRTV. Telangana రాష్ట్రంలో ఏదైతే నాలుగు గ్యారంటీలు ఇరవై ఆరు తారీఖు నాడు అమలు చేస్తామని చెప్పిరో నేటికి వాస్తవంగా ఇరవై ఆరో తారీఖు, అది కూడా గణతంత్ర దినోత్సవం. ఈరోజు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజలను తీవ్రంగా మోసం చేసింది. అంటే పదే పదే ఏడాది కాలంలో ఏం చేసిందంటే మోసాలు చేసిందని చెప్పుకునేటట్టయితే కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తుంది. దీనివల్లనైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు, గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి ప్రజలు తీవ్ర తీవ్రంగా వ్యతిరేకిస్తున్న పరిస్థితులు అయితే మనం నిన్నటి వరకు చూసినాం. గ్రామ సభలో ఎలా పార్ అంటే పార్టీకి సంబంధించిన నాయకులను కావచ్చు, అధికారులను కావచ్చు, ప్రజాప్రతినిధులను కావచ్చు ఏ విధంగా ఆహ్వానించారు, వాళ్ళ మీద ఎట్లా దాడి చేసిరు అనే పరిస్థితులు కూడా మనం చూసినాం. మొత్తానికైతే ఒక గ్రామంలో సుమారు నాలుగు వందల నుంచి ఆరు వందల మంది ఆ లబ్ధిదారులు, అంటే ఎవరైతే ఉన్నారో ఎలిజిబుల్ క్యాండిడేట్లు ఉన్నారో వాళ్ళకి ఇవ్వకుండా కేవలం ఇరవై మందినే అని చెప్పి మరో ప్రయత్నం అయితే కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. దాంట్లో కూడా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలకే ప్రధానంగా మొదలుగా అవకాశాలు ఇస్తాం, మిగిలిన మొత్తంలో తర్వాత చూద్దాం. ఇది నిరంతర ప్రక్రియ అని కూడా మరోమారు చెప్తున్నారు. అంటే నిరంతర ప్రక్రియ అని చెప్తూనే గతంలో ఏదైతే ఉచిత కరెంటు కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే గ్యాస్ సబ్సిడీ కావచ్చు, ఈ అంశంలో నిరంతర ప్రక్రియ అని సంవత్సరం గడిచింది. ఇప్పటి వరకు కూడా ఆ సైట్ అప్లికేషన్ చేసుకుందామంటే సైట్లు కూడా ఇక్కడ ఓపెన్ అయిన అవకాశం అంటే దాఖలాలు కూడా కనబడలే. అంటే కాంగ్రెస్ పార్టీ ప్రజలను ఏ విధంగా మోసం చేద్దామని ప్రతిక్షణం కూడా వ్యూహాలు రచిస్తుందో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అర్థమవుతుంది. జనాలు కూడా ప్రతిసారి కూడా మోసపోరు. ఖచ్చితంగా కూడా ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లు ఏవైతున్నాయో దాంట్లో తగిన గుణపాఠం చెప్పడానికి కూడా ప్రజలంతా కూడా సిద్ధమయ్యారు. దీనికి ప్రతిపక్షాలు కూడా తోడవుతున్నాయి, ప్రజా సంఘాలు కూడా తోడవుతున్న పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. ఇక ముందుగా వివిధ దినపత్రికల్లో మరి ప్రజలు ఎట్లా ఇబ్బందులు పడుతున్నారు అనే అంశాల గురించి మనం మాట్లాడించే ప్రయత్నం కూడా చేద్దాం, మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. ఇక మండలానికి ఒక్క ఊరికే పథకాలు అందరికీ ఇప్పుడే వేయలేం, అప్లికేషన్లు అన్నీ క్రోడీకరించాలి, మార్చి వరకు అర్హులను గుర్తిస్తాం, ఇప్పుడు మోడల్గా మాత్రమే అందిస్తాం, మా నిర్ణయం మంచిగున్నదని విపరీతంగా ఫోన్లు సరి చేసి మరీ మెచ్చుకుంటున్నారు. ఇక ఏదైతే అంటే వీళ్ళు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతున్నాయో వాటిని ప్రజలు కూడా ఫోన్లు చేసి చాలా వరకు మెచ్చుకుంటున్నారని కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. మరి ఫోన్లు వస్తున్న విషయం వాస్తవమే కావచ్చు, కాకపోతే వాళ్ళని మెచ్చుకుంటున్నారా లేకపోతే తిడుతున్నారా అనే అంశం ప్రజలకు కూడా చూపెట్టాలి. అంటే ఏడాది పాలనలో వీళ్ళు ఇస్తున్నటువంటి హామీలు కావచ్చు, మొత్తం కూడా వీళ్ళు తీసుకుపోయి వాళ్ళకి వేస్తా అన్నటువంటి ఏదైతే పథకాలు ఉన్నాయో అవి తీసుకుపోయి కూడా మొత్తం కూడా ఈ ఊరవతల చెరువులు వేసిన పరిస్థితులు అయితే మనకు కనబడుతున్నాయి. అంటే ప్రతి క్షణం కూడా ఏమన్నారు, అర్హులైన ప్రతి ఒక్కరు కూడా కాస్త ఆలస్యమైనా కూడా మేము ఖచ్చితంగా కూడా అమలు చేస్తాం, ప్రతి ఒక్కరు కూడా ఎవరిని కూడా నిరుత్సాహపరచం, ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఫలాలు ఉన్నాయో అందజేసే ప్రయత్నం చేస్తామన్నారు. మరి ఈరోజు ఏమని చెప్తున్నారంటే, అంటే మండలానికి ఒక గ్రామాన్ని మాత్రమే మోడల్గా తీసుకొని అక్కడ మేము ఏం చేస్తాం, అక్కడ ఒక ఆపరేషన్ లెక్క చేసి అక్కడ ఎట్లున్నదనేది చూసి తర్వాత మిగతా గ్రామాలకు కూడా వర్తించేటట్టు చేస్తామని చెప్తున్నారు. అంటే ఎంత మోసం, ఎంత దగా. అంటే వీళ్ళకి ఇన్ని రోజులు తెలియదు ఎవరు ఈ సంవత్సరం సంవత్సరం కాలమైనా కూడా ఇప్పటికి కూడా అర్హులు ఎవరు అనర్హులు ఎవరు అని ఇప్పటికి కూడా తెలియలేదా? అంటే ఇంకెన్ని రోజులు కాలయాపన చేస్తారు, ఇంకెన్ని రోజులు చూసుకుంటుంటారు జనాలు? మీరు ఇస్తా అన్నటువంటి ఆరు గ్యారెంటీలు ఏమైనాయి, మీరు ఇస్తా అన్నటువంటి నాలుగు వందల ఇరవై హామీలు ఇప్పటి వరకు కూడా ఏమైనా ప్రజలు అడుగుతున్నారు. దానికి సమాధానాలు చెప్పుకోకుండా ఇంకా మాకు మంచి చేస్తున్నారని జనాలు మెచ్చుకుంటున్నారని విపరీతంగా ఫోన్లు వస్తాయని అని చెప్తున్నారు చూడు. మీకైతే వాస్తవంగా నేషనల్ ఏ ఏ అవార్డులు ఉంటాయి అంటే ఇంటర్నేషనల్ వ్యాప్తంగా ఏదైతే అవార్డులు ఉంటాయో ఆస్కార్ అవార్డు మించిన అవార్డు ఏమైనా కనిపెట్టి మీకు ఇవ్వాలి వాస్తవంగా ఈరోజు. అంటే ఎంత దారుణంగా అంటే ఇక ఇక మాట ఇస్తే తప్పే ప్రభుత్వం కానే కాదు. రేషన్ కార్డుల ప్రక్రియ పూర్తయిన తర్వాతే సన్న బియ్యం అందజేస్తాం. ఇచ్చిన మాట ప్రకారం గణతంత్రం రోజున నాలుగు పథకాలు అమలు చేస్తున్నాం. మంత్రులు బట్టి ఉత్తమ్ తుమ్మల పొంగులేటి చెప్పినట్టయితే ఇక్కడ చూడొచ్చు. అంటే మరి వాస్తవంగా ఈరోజు జనవరి ఇరవై ఆరు తారీఖు నాలుగు గ్యా నాలుగు గ్యారెంటీలు ఏవి, ఇందిరా మిన్లు ఏవి, ఇంకా ఏవైతే మిగిలిన హామీలు ఉన్నాయో అవన్నీ జాడేది దాని పత్తేది. ఇప్పటి వరకు కూడా దాని గురించి చెప్పిన దాఖలాలు లేవు. సర్వేలు చేసిర్రు, అర్హులు ఎవరు ఉన్నారంటే ఒక ఊరికి ఆరు వందల మంది అర్హులు ఉన్నారు, దాంట్లో ఇరవై తొమ్మిది మంది అర్హులకే అందిస్తామని చెప్తున్నారు. మరి మిగతా మిగతా ఐదు వందల ఎనభై సంబంధించిన వాళ్ళ పరిస్థితి ఏంది ఈరోజు? వాళ్ళు ఏడపోవాలి, వాళ్ళు అర్హులు కాదా మరి? అంటే కేవలం మీ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలే వాళ్ళకే ఇస్తారా మీరు? అంటే ఏది క్రియా అంటే క్రియ అంటే చాలా పెద్ద ఎత్తున మేము సర్వేలు చేస్తున్నాం, మంచి మంచి అర్హులకే తీసుకొచ్చి సంక్షేమ పథకాలు అందేటట్టు చేస్తాం. గతంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని చెప్పారు కదా, మరి మీకు సంవత్సర కాలం సరిపోలేదా అర్హులు ఎవరని గుర్తించడానికి? దగ్గర ఎలక్షన్లు వస్తున్నాయి అంటే జనాలను ఏంటంటే బుర్రి కొట్టాలి. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, వాళ్ళకి ఏదైనా పెద్ద ఎత్తున మభ్య పెట్టాలి జనాలను. అక్కడ మాకు ఇల్లు వస్తాయి, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు ఇంకా మంచి జరుగుతుంది, మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రుణమాఫీ జరుగుతుంది, మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇంకా రైతు భరోసా వస్తుంది కావచ్చు, ఇంకో రకంగా ఇంకో రకంగా చాలా పెద్ద ఎత్తున హామీలు ఇచ్చారు కదా, మేము ఓటేస్తేనే మాకు అవన్నీ జరుగుతాయి కాబట్టి మేము ఓటేయాల్సిందే అని వాళ్ళు ఓటేసే పరిస్థితులు మీరు ఈరోజు తీసుకొస్తున్నారు. ఖచ్చితంగా జనాలు కూడా ప్రతిసారి కూడా అవివేకులు కాదు, వాళ్ళు కూడా వివేకత్వం ఉన్నది, కాకపోతే మోసపోతారు కావచ్చు, ప్రతి క్షణం కూడా మోసపోరు కదా. ఖచ్చితంగా కూడా ఈ గ్రామీణ సంస్థల ఎలక్షన్లు ఏవైతున్నాయో, జిహెచ్ఎంసీ ఎలక్షన్లు ఏవైతున్నాయో దానిలో ఖచ్చితంగా మీకు గుణపాఠం చెప్పినటువంటి పరిస్థితులు అయితే ఈరోజు ఉన్నటువంటి పరిణామాలు చూస్తే అర్థమవుతుంది. ఇక ప్రతి చోట కూడా ఏం చేస్తారు, ఏది రేషన్ కార్డులు అన్నారు. రేషన్ కార్డుల పరిస్థితి ఏంది ఈరోజు? రేషన్ కార్డుల అర్హులు ఎవరో తీసుకుంటున్నారు, అవి కూడా పారదర్శకంగా లేవని అక్కడ ఉన్నటువంటి గ్రామీణ స్థాయి మీ కాంగ్రెస్ కార్యకర్తలు చెప్తున్నారు. అంటే రేషన్ కార్డు ఇవ్వాలంటే కూడా దానికి పరిమితులు పెడుతున్నారు. మళ్ళీ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి జనాలు ఎట్లుంటారు, చాలా అంటే చాలామంది కూడా దిగువ స్థాయిని ఉన్నటువంటి ఏదైతే వాళ్ళు ఆస్తులు కావచ్చు, లేకపోతే ఏ రకంగా చూసుకున్నా కూడా లేకుండానే చాలామంది ఉంటారు. అంటే కొద్ది పరిమితులు పెట్టాలి కానీ మరీ ఓ రేంజ్లో ఇంత డబ్బులు ఉంటేనే రేషన్ కార్డు ఇస్తాం, ఇంత డబ్బులు ఉంటేనే మేము అన్నం అటు బియ్యం ఇస్తాం, ఇవేంది చిల్లర పంచాయతీ. ఇక ఏ ఏ అంటే వలస ఏదైతే ఇంకొకటి ఏంటంటే కౌలు కౌలు రైతులు ఎవరైతున్నారో వాళ్ళకు ఏదైతే సంవత్సరానికి పన్నెండు వేల ఆర్థిక సాయం అందిస్తామన్నారు, దానికి మళ్ళీ షరతులు. కౌలు అనేది ఈ మన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వంద రోజుల కూలి ఏదైతే ఉంటుందో దానికి పోతేనే డబ్బులు ఇస్తామంటారు. ఇరవై రోజులు పోయి ఉండాలి నెల అంటే సంవత్సరం మొత్తంలో. అంటే అది పోకపోతే ఇయ్యరా? అవి పోకపోతే డబ్బులు ఉన్నోళ్ళేనా అందరూ? అంటే కొందరు పట్టణాలలో వచ్చి పాపం వలసగా వచ్చి ఇక్కడ కూలో కైకిలో లేకపోతే కంపెనీలలో చిన్న చిన్న పనులు చేసి బతుకుతున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంది మరి? ప్రతి అంశంలో కూడా కాంగ్రెస్ ఫెయిల్యూరే కనబడుతుంది తప్ప ఎక్కడ కూడా వన్ పర్సెంట్ కూడా వాళ్ళు సక్సెస్ అయినట్టయితే ఎక్కడ కూడా కనబడతలేదు. ఇక రైతు భరోసా గురించి మాట్లాడుకుందాం. రైతు భరోసా ఆనాడు ఏమన్నాడు, ఎకరానికి పదిహేను వేల రూపాయలు ప్రతి ఒక్క రైతుకు ఇస్తామని చెప్పారు. ఈరోజు ఏమంటున్నారు, పన్నెండు వేలు ఇస్తామంటున్నారు. అంటే జనాలు పిచ్చోళ్ళ, రైతులకు తెలివి లేదనుకుంటున్నారా? రైతు భరోసాకు మళ్ళీ అప్లికేషన్స్, గ్రామాల్లో జోరుగా నడుస్తున్న చర్చ. వాట్సాప్ గ్రూపుల్లో అప్లికేషన్ చక్కర్లు కొత్త వాళ్ళకు మాత్రమే అని ప్రచారం. మళ్ళీ దరఖాస్తు పెట్టుకోవాలన్నా అని ఆందోళన. కొత్త కొత్తలతో పాటు పాతలు సైతం దరఖాస్తులు పెట్టుకోకపోతే రాదోనే రాదోనేమన్న భయం. వరుస అప్లికేషన్లతో రైతుల్లో గందరగోళం. ఇవాల్టి నుంచే రైతు భరోసా ఇస్తామన్న సర్కార్ ఇప్పుడేమో మళ్ళీ దరఖాస్తులని మెలిక. పనులు వదిలి అధికారుల చుట్టూ ప్రదక్షిణలు. అంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు కావచ్చు, వ్యవసాయ కూలీలు కావచ్చు, వాళ్ళు రోజు చేస్తున్నటువంటి అంటే వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో కాక పక్కనున్నటువంటి ఏదైతే పనులకు కూడా వెళ్తుంటారు రైతులు. అంటే దినం గడవాలంటే వాళ్ళు పనులు చేస్తేనే గడిచే గడిచేటువంటి పరిస్థితి. అంటే మీలాగా హెలికాప్టర్లలో తిరుగుడో లేకపోతే కాన్వాయ్లలో తిరుగుడు ఉండదు వాళ్ళ పరిస్థితి. అంటే ఈరోజు పని చేస్తేనే వాళ్ళ పొట్ట నిండుతుంది. అట్లాంటి పరిస్థితిలో అక్కడ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంత వాసులు ఉంటారు. వాళ్ళు ఈరోజు అధికారుల చుట్టూ అప్లికేషన్లు పెట్టుకొని తిరగాలంటే వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళే వాళ్ళకు పూట ఎట్లా గడవాలి? మళ్ళీ అప్పులు చేయాలి. అంటే మీ ప్రభుత్వాన్ని గెలిపి అంటే అధికారంలో తీసుకొచ్చి ఈరోజు వాళ్ళు మళ్ళా తిండికి ఏడవాలి, మళ్ళీ అప్పులు చేసుకుంటూ బతకాలి. అంటే వాళ్ళ పిల్లల్ని చదివించాలి, వాళ్ళ జీవనం కొనసాగాలి. ఇవన్నీ చూసుకుంటూ ఉంటే మళ్ళీ నీ నెలల పది రోజులు నీ ఆఫీ ఆఫీస్లో చుట్టూ తిరిగి నీకు అప్లికేషన్లు పెట్టి చేస్తే వాళ్ళకి మిగిలేదేంది? మళ్ళీ మళ్ళీ పోనీ సరే కొద్ది ఓర్చుకుందాం, రెండు రోజులు పని పోకుంటే ఓర్చుకుందాం అంటే ఈ పథకాలు ఏమైనా ఇంప్లిమెంటేషన్ అయితే అంటే అసలు దాని జాడు ఉండదు, పత్తు ఉండదు. మళ్ళీ నెల రోజుల తర్వాత మళ్ళీ ఇంకోటి అంటూ ఇట్లనే కాలం గడుపుకుంటా ప్రజలను మోసం చేసుకుంటా వాళ్ళను ఆకలికి ఏడ్చే అంటే ఏడ్చేటట్టు చేస్తావు తప్ప దీంతో ఒడిగేది ఏం లేదు. ఇక రాష్ట్రంలో ప్రజాపాలన ఏమో కానీ దరఖాస్తుల పాలన సాగుతుందన్న తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ప్రతిదానికి దరఖాస్తు మెలకపెట్టి సర్కార్ కాలయాపన చేస్తుందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రజాపాలనతో పాటు ఇప్పటికే పలుమార్లు అప్లికేషన్లు పెట్టినప్పటికీ ఇప్పటికు రైతు భరోసాను మళ్ళీ దరఖాస్తులు పెట్టుకోవాలన్న చర్చ నడుస్తుంది. అయితే కొత్త వాళ్ళు మాత్రమే అని ప్రచారం జరుగుతున్నప్పటికీ దరఖాస్తు చేసుకోకపోతే భరోసా రాదన్న భయంతో పాత రైతులు సైతం ఆందోళన చెందుతున్నారు. పొలం పనులు పక్కన పెట్టి అప్లికేషన్లు పెట్టుకుంటున్నందుకు అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. ఇది పరిస్థితి తెలంగాణలో. రైతులు అంటే వాళ్లకు సంక్షేమ పథకాలు అందాలంటే రైతుల రైతులు కూడా అధికారుల చుట్టూ నిరంతరంగా రైతుల చుట్టూ అంటే రైతులు అధికారుల చుట్టే కాదు, అక్కడ ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్ నాయకుల చుట్టూ కూడా తిరిగితే వాళ్ళు హామీ ఇస్తేనే వీళ్ళు ఇస్తామన్నటువంటి ఏదైతే అప్లికేషన్ తీసుకునేటువంటి పరిస్థితి కూడా చాలా పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది గ్రామీణ ప్రాంతాల్లో. అంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్ నేతలు జనాలను ఎట్లా మొబిలైజ్ చేస్తున్నారు, ఎట్లా ఇబ్బందులు పెడుతున్నారు అనేది కూడా చాలా పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి రైతులు దీనంగా వాళ్ళ బాధ చెప్తున్నట్టు మనం చూసాం చాలా చోట్ల. అంటే వీళ్ళు ఇస్తున్నటువంటి హామీలు దేవుడేరు కానీ ఈ అప్లికేషన్లు పెట్టడానికి ఎక్కువ సమయం వెచ్చిస్తున్నట్టు అంటే వెచ్చిస్తున్నట్టు అటు రైతులు చెప్తున్న పరిస్థితి. మొత్తానికైతే ఇక చూడొచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు గ్యారంటీలు అమలు అయ్యే పరిస్థితి లేదు. నాలుగు వందల ఇరవై హామీలు కూడా అవి దొంగ హామీలు అనే ప్రతిపక్షాలు చెప్తున్నది. అది కాంగ్రెస్ పార్టీ నేతలే నిజం చేస్తున్న పరిస్థితి.